ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులందరికీ మీరు కిందికి దయచేసి స్టేజ్ మీద ఎవరైనా కిందికి దిగండి. అందరూ కిందికి దిగండి. కిందికి పోవాల్సిందిగా కోరుతున్నామమ్మా. కిందికి పోవాల్సిందిగా బి నరేష్ కుమార్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ శివరామయ్య గారు, ఉరవకొండ సమన్వయకర్త, మాజీ తాడిపత్రి సమన్వయకర్త.
సభాధ్యక్షులు, మన జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతు సంఘం యొక్క అధ్యక్షులు నారాయణ రెడ్డి గారు, అలాగే వేదిక మీద ఆశీనులైన ప్రజాప్రతినిధులు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నా తోటి కార్యకర్తలు, పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్ని విషయాలు కూడా చెప్పారు మాట్లాడేవారు ప్రతి ఒక్కరు కూడా. మన యొక్క కర్తవ్యం ఏమి, ఒక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, అలాగే కూడా ఒక పార్టీ సంస్థాగత నిర్మాణం ఎలా ఉండాలి, దానికోసమే ఈ ప్రత్యేకమైన సమావేశంలో కూడా ఎందుకు ఎలా ఉండాలని చెప్పేసి కూడా వజ్ర భాస్కర్ రెడ్డి గారు కూడా వివరించడం జరిగింది. బాగా ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మనమందరం. ఎందుకంటే శింగనమల నియోజకవర్గం అంటే పోరాటాలకు ఒక గడ్డ, పోరాటాలకు ఒక నిలయం. వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా, దానికంటే ముందుగా కూడా తొంభై దాని మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు కూడా అనంతపురం జిల్లాలో అయినాయంటే శింగనమల నియోజకవర్గం యొక్క కార్యకర్తలు, రైతులే ముఖ్య కారణం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో కరువును పారదోలడానికి, అలాగే రైతాంగం అనేది కూడా ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటే, రైతు కూలీలు కూడా వలసలకు పోతుంటే అవన్నీ కూడా అరికట్టడానికి కూడా అనేక ఉద్యమాలు కూడా చేశాం. ఈ శింగనమల నియోజకవర్గం యొక్క పార్టీ కార్యకర్తల యొక్క కష్టం వల్లనే కూడా ఆ ఉద్యమాలు కూడా అనేకం కూడా సక్సెస్ఫుల్ కూడా అయినాయి. కాబట్టి ఈరోజు ఈ జిల్లాలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీసుకున్న ప్రతి పోరాటానికి కూడా ఈ శింగనమల నియోజకవర్గమే కేంద్ర బిందువుగా కూడా ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. దానికి సంసిద్ధం కావాల్సిన అవసరం కూడా ఉంది. దానికి సంసిద్ధం కావాలంటే ఇప్పుడు మనకు చెప్పినట్లుగా పెద్దారెడ్డి ఏమో కొడతామంటున్నాడు, అతనేమో భాస్కర్ రెడ్డి ఏమో మరొకటి చెప్తున్నాడు, అన్ని దానిలకు కూడా సిద్ధమై దెబ్బలకు కూడా సిద్ధమై కమిటీలో కూడా రావాలంటున్నాడు. దానికి కాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో చూసిన పరిపాలన చూసిన తర్వాత, దాని ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలు చూసిన తర్వాత ఎందుకు మనం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే ఎవరూ అమలుపరచలేని సంక్షేమ కార్యక్రమం అమలుపరిచి ప్రతి ఒక్కరికి కూడా రైతు దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా కూడా, అలాగే కూడా అభివృద్ధి అనేది కూడా ఈ రాష్ట్రంలో జరిగినా కూడా, అనేకమైన పరిపాలన సంస్కరణలు తీసుకొని వచ్చినా కూడా మనకు పదకొండు సీట్లు మాత్రమే వచ్చే ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు ఇక్కడ సమావేశం ఇంతమంది అయినా కూడా మన ఓట్లు మనం కూడా ఏపించుకోలేని పరిస్థితుల్లో కూడా ఉండిన విషయాన్ని కూడా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించారు. అంతేకాదు, ఈరోజు గ్రహించి అప్పుడు జరిగిన తప్పులను కూడా సరిదిద్దుకొని ఈరోజు మన అందరినీ కూడా సంసిద్ధం చేసేదే కాకుండా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీ కార్యకర్తలకే పెద్దపీట వేయాలని చెప్పేసి ఈ పార్టీ కార్యకర్తల గొంతునే ఆ రోజు తీసుకొని నిర్ణయాలుగా తీసుకొని అంది ప్రజలకు అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా వాలంటీర్ల ద్వారా కాదా మీ ద్వారా కూడా అందించాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని పద్దెనిమిది లక్షల కార్యకర్తలకు కూడా తీర్చిదిద్దడానికే ఈరోజు ఈ సంస్థాగత నిర్మాణం అని చెప్పేసి మీకు అందరికీ మనం మనవి చేస్తున్నాను. ఆసామసిగా ఎవరు కానీ తీసుకోవద్దండి. ఈ సంస్థాగత నిర్మాణం దాంట్లో కూడా ఈ సంస్థాగత నిర్మాణం చాలా ముఖ్యం కూడా. ఈరోజు మాట్లాడిన వారందరూ కూడా చెప్పారు. ఈరోజు కూడా ఈరోజు పరిపాలిస్తున్న కూటమి పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ ఈ రాష్ట్రంలో అమలుపరుస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగము ఇవన్నీ వల్ల కూడా మనకు మనమే రక్షించుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాం. మన కార్యకర్తల్ని ఈరోజు అనేక మంది కూడా జైళ్ళ పాలు కూడా చేస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు. మన ఆస్తులు, మన పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు కూడా మావి కాదని చెప్పేసి అన్ని కూడా రికార్డులు కూడా మార్చివేస్తున్నారు. ఆ పరిస్థితుల్లో మనమందరూ కూడా ఒకటో ఇద్దరో మాట్లాడితే వారిని కూడా పోలీస్ స్టేషన్లోనే బంధిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అధిగమించాలంటే ఈ నిర్మాణం జరగాలి. ఒక్క పిలుపు అనేది కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కానీ నాయకునికి కానీ అన్యాయం జరిగిందంటే ఒక్క పిలిపిస్తే చాలు, నియోజకవర్గ నియోజకవర్గాలు కూడా కదిలి పోలీస్ స్టేషన్లు కానీ తాలూకా ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీసులు నింపడానికే ఈరోజు సంస్థాగత నిర్మాణం కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అందుకోసమే మనమందరూ కూడా ఈ సంస్థాగత నిర్మాణం కూడా చేసుకుందాం. అలాగే మనమందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఎలా కూడా ఏమంత సాయం చేశాడో, అలాగే మనందరికి కూడా ఏదైనా కానీ పంటలు ఎండిపోతే, చీనాకాయలు కూడా ఏదైనా కానీ రేటు కూడా రాకపోతే, అరటి పంట పోతే కూడా మనకు పెద్ద ఎత్తున కూడా ఎప్పుడు కానీ మేము కూడా ఊహించలేదు. ఒక చీనా పంట, చీనా చెట్లు ఉండే వారందరికీ కూడా ఎనభై వేల నుంచి ఐదు లక్షలు ఆరు లక్షలు కూడా ఇన్పుట్ సబ్సిడీ అవన్నీ కూడా వచ్చినది వాస్తవమా కాదా అని చెప్పి మీకు మన మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఆ రోజు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎవరు భయపడద్దండి, వేరుశనగ పంట వేయండి, పంట కాయకపోతే పంట వేరుశనగ కాయలకు కాసులు కాపిస్తామని చెప్పిన ప్రభుత్వాన్ని కూడా గుర్తుకు చేసుకోమని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ ఈరోజు ఆ పరిస్థితులు ఉన్నాయో చెప్పి ఒకరి ఆలోచన చెప్పి చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మనం ఆ రోజు కష్టపడి అనేకమైన ఉద్యమాలు చేసి రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయినాక రెండు వేల ఐదులో కూడా ఈ జిల్లాకు వస్తున్న హెచ్ఎల్సీ నీళ్లు కేవలం ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిది టీఎంసీల నీళ్లు తాగునీళ్లకు సాగునీళ్ళు కాదని చెప్పేసి అవి చాలవు ఈ జిల్లాకు అని చెప్పి, కరువు జిల్లాకు అని చెప్పేసి హంద్రీ నీవా అనేది రాయలసీమకైనా కూడా ఈ జిల్లాకు పెద్దపీట వేసి ఆరు లక్షల ఎకరాల్లో మూడున్నర లక్షల ఎకరాలకు ఈ జిల్లాకు కేటాయించి హంద్రీ నీవా ద్వారా కృష్ణా జిల్లా రెండు వేల ఐదులో ఫౌండేషన్ వేస్తే ఆ రోజు రెండు వేల పన్నెండు నుంచి ఈ జిల్లాకు నీళ్లు అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి నీళ్ళు అనేది కూడా ఈ జిల్లాకు వస్తున్నా కూడా అదనంగా ఒక ఎకరాకైనా కూడా ఎక్కడైనా కానీ ఈ జిల్లాలో ఒక భూమికైనా కూడా పారాయా అని చెప్పి అవుతున్న ఆలోచన చెప్పి చేయమని చెప్తున్నాను. ఈరోజు అనేకమైన కూడా చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఈరోజు కూడా మనందరినీ కూడా మభ్యపెట్టే కూడా ఎంతో కూడా చేస్తున్నారు. మరి నీళ్లు మాత్రం రాలేదు. ఈరోజు చెప్తా ఉన్నారు ఈ జిల్లాలో హంద్రీ నీవాకు మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి కేవలం రెండు వేల వంద నీళ్లు మాత్రమే క్యూసెక్కులు మాత్రమే వస్తుంటాయి. దానికి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు మాత్రం ఈరోజు వచ్చేటట్లు వెడల్పు చేసి నీళ్లు తీసుకొచ్చాం. నూట తొంభై రోజుల్లో నలభై టీఎంసీలు అని చెప్పేసి మన రైతులకందరికీ కూడా చెప్తా ఉన్నారు. ఇది ఒక తెలుగుదేశం పార్టీనే చేసిందని చెప్పి ఈరోజు ప్రచారం చేసుకుంటున్నారు. ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజు కూడా రెండు వేల వంద క్యూసెక్కులు వచ్చినప్పుడే మనకు నలభై టీఎంసీలు కూడా రావడం జరిగింది. కానీ ఈరోజు మూడు వేల ఖర్చు పెట్టి మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి ఎక్కడ కానీ ఈరోజు నూట తొంభై కాదు కదా, నూట తొంభై రోజుల్లో నిజంగా కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు వచ్చింటే అరవై మూడు టీఎంసీలు వచ్చి ఉండాలి.
మనందరూ కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు ఈరోజు అధికారంలో ఉండేవారు. ఈరోజు మన దానికోసమే మూడు వేల కోట్లు దుర్వినియోగం చేసి వారి జోబుల్లోకి ఈరోజు కూడా తీసుకొని పోయారు. ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు. ఇటువంటి వారిని అన్ని కూడా మనమందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దానికి సంసిద్ధమవుతాము ఈరోజు కూడా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఇవన్నీ కూడా ఫిబ్రవరి పదహైదు లోపల పూర్తి కావాలి. ఫిబ్రవరి పదహైదు తర్వాత ఒక పెద్ద అవసరం వస్తే కూడా పోరాటాలకు కూడా సిద్ధమైదాం. జగన్మోహన్ గారి నాయకత్వంలో మన సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాం. వారు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి రావడానికి ఖాయము, వెంటనే అవి కూడా చేపిస్తామని చెప్పేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కూడా అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ అందరూ కూడా ఐకమత్యంగా ఉందాం. మనం ఓడిపోయేదానికి కారణం మనం ఐకమత్యంగా కూడా లేకపోవడమే. మనలో అనైక్యతే. ఒకడు స్టేజ్ పైన కూర్చున్నాడంటే వాడు నా పక్కనుండేవాడు, నా ముందు ఉండేవాడు, మా ఇంటి పక్కనోడు పైన కూర్చున్నాడు అని చెప్పి ఓ రోజు వాడిని దించడానికి పోయి పార్టీనే కిందికి దించి దాన్ని కూడా ఒకటి మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. అటువంటి దానికి తావు ఇవ్వద్దండి. అందరూ కలిసికట్టుగా కూడా పోరాడదాం. ఈ కూటమి ప్రభుత్వం పైన మళ్ళా కూడా ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని కూడా చేసుకుందాం. దానికి సంసిద్ధులు కావాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, అలాగే మన శైలజానాథ్ గారు కూడా మీ అందరికి కూడా పాతవాడే, మళ్ళా కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. తప్పకుండా కూడా ఆయన నాయకత్వంలో శింగనమల నియోజకవర్గం తన రాజశేఖర్ గారు ఎలా ఉంటో దాని పూర్వ వైభవం కూడా తీసుకొచ్చేదానికి మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
జై జగన్. వేదిక పైన ఉన్న పెద్దలారా, నా కుటుంబ సభ్యులారా, ఇప్పుడు పెద్దలంతా మనకి సందేశాన్ని అట్లాగే సత్యన్న, అట్లాగే రుత్విక్ హృదయ్, మా ఎంపీపీ గారు వెంకటరమణ గారు, తర్వాత నూతనంగా శింగనమల నియోజకవర్గానికి అధ్యక్షుడిగా ఎన్నికైన మన పరంధామ గారు, లే పరంధామ, అట్లాగే రాజగోపాల్ గారు. ఇందులో పెద్దగా ఏమీ అర్థం కాని విషయం అంటూ ఏం లేదు శింగనమల వాళ్ళకి. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, అనంతపురం జిల్లాలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పౌరుషంగా మీసం మీద చేయేసి నిలబడగలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది శింగనమల మాత్రమే అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం.
మొన్న ఎవరో ఒక్క టీవీ ఛానల్ చూసా, చతికిల పడిందని. చతికిల పడ్డం కాదు, తెలుగుదేశం వాళ్ళకి చెప్తా ఉన్నా, తుక్కు తుక్కుగా కొట్టేసి నారదీస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆఖరికి ఆఖరికి ఎవరికి ఆ దమ్ము లేదు. పోలీసు వాళ్ళు లేకుండా ఒక్క సెకండ్ కూడా మన ముందు నిలబడ్డానికి యోగ్యత లేని కూటమి ప్రభుత్వం ఇది. చెప్పండి గట్టిగా, ఏ మొహమాటం లేదు. అన్ని గ్రామాల్లో నిర్మాణం చేసుకుంటాం, అన్ని గ్రామాల్లో జగనన్న సైన్యాన్ని నిర్మిస్తాం. ఈ ఈ రాష్ట్రాన్ని, రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని, అట్లాగే మన పౌరుషాన్ని కూడా చూపిస్తామని మీ అందరి తరఫున కూడా ఆఖరికి నేను వాళ్ళకి నేను మాటిస్తా ఉన్నా. ఇక్కడ రెండు మూడు అంశాలు ఉన్నాయి. దాదాపు సంవత్సరం కావస్తా ఉంది నేను ఈ పార్టీకి వచ్చి జగన్ రెడ్డి సేవ సైనికునిగా పనిచేస్తూ ఈ మధ్యకాలంలో ఒక వర్షం వింటా ఉన్నా, ఆ మీరు చేసుకోండి మీరు చేసుకోండి అని కొద్దిమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఎవరు ఏమి చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేయడమే తప్ప ఇంకొకరికి కాదు. జై జగన్. ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తే వాడు ఎంత లావోడైనా సరే, ఎంత మేడైనా సరే తొక్కి పక్కకు పెడతామని కూడా తెలియజేస్తా ఉన్నాను. అధికారం ఉన్నప్పుడు అనుభవించి, అధికారం ఉన్నప్పుడు మన మీద సవారీ చేసి ఈ రోజున తప్పించుకొని పోదామంటే కుదరదని కూడా చెప్తా ఉన్నా. రావాల్సిందే, పనిచేయాల్సిందే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ముందుకు పోవాల్సిందే, కష్టమో నష్టమో పడాల్సిందే. చెప్పండి, గ్రామ గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేస్తే ఒక్క నిమిషం కూడా ఉపేక్షించమని చెప్పండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నా, పరిపాలన చేసుకోండి. ఎదురొస్తే ఎదురొస్తే మన వాళ్ళనే పక్కకు పెట్టే, మన వాళ్ళనే చూసే అభిప్రాయం కూడా నాకు లేదు. మనతో ఉంటే మనోడు, మనతో పనిచేస్తే మనోడు, ఎదురొస్తే పగోడు, పగోడిని పక్కకు పెడతాం, పరిగెత్తిస్తాం. అంతేగాని ఇంకొక మాట దీంట్లో లేదు, వేరే మాట లేదు. మన వజ్రా చెప్పాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ రూపంలో అయినా సరే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోకుండా, జై జగన్ అని చెప్పకుండా, జగన్మోహన్ రెడ్డికి నమస్కారం పెట్టకుండా వాడెవడైనా సరే, ఎంత పెద్ద నాయకుడైనా సరే మన ముందు నిలబడ్డానికి కానీ మనతో ఉండడానికి కానీ సాధ్యం కాదని చెప్తా ఉన్నాం. ఒకటే మాట, పక్కకు వచ్చి నిలబడితే భయపడ్డారని వదిలేస్తాం, ఎదురొస్తే తొక్కుకుంటూ వెళ్ళిపోతాం రాజకీయంగా. ఏ మొహమాటం లేదు. వెనకుంటే పార్టీ జెండా వెనకుంటే గుండె అడ్డం పెట్టి కాపాడుకునే బాధ్యత మీ సమన్వయకర్తగా, జగన్ రెడ్డి సైనికునిగా శైలజనాథ్ అని తెలియజేస్తున్నా. ఇదే నా ప్రామిస్, ఇది ఆఖరికి నా ప్రమాణం ఇది.
భయం లేదు. అది ఏమైనా సరే ఈ రోజుకి అనంతపురం జిల్లాలో ఒక నియోజకవర్గాన్ని శాసిస్తున్న వాళ్ళు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడంటే అది సింగనమలని స్పష్టంగా ప్రకటించండి. ఆఖరికి కమిటీల్లో అందరినీ కోరుతా ఉన్నా, అందరు రండి, నన్ను తిట్టే వాళ్ళు కూడా రండి, వచ్చి కమిటీల్లో ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం కింది నుంచి పై దాకా, భూమి నుంచి ఆకాశం దాకా ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత నష్టం వచ్చినా సరే నిలబడి కలబడతామని తెలియజేస్తా ఉన్నాను. ఆఖరికి మన తరఫున పెద్దలకి నాకేం అనుమానం లేదు, భయం కూడా లేదు, ఏమీ లేదు. ఆఖరికి మనం ధర్మ యుద్ధంలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి పక్షాన ధర్మ యుద్ధం చేస్తా ఉన్నాం. మనం సైనికులం, వీరులం, మనం యోధులం, వెనక్కిపోయే సమస్య లేదు. దెబ్బ తగిలితే ముందు తగలాల్సిందే కానీ వెనక కాదు. వెన్నుపోటు పొడిచే వాళ్ళకి స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇంకెంతో కాలం ఉపేక్షించే అవకాశం లేదు. కలిసి వచ్చారా కలిసి రండి, కలిసి రాకపోతే కలిపేస్తాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అన్ని కమిటీలు పన్నెండు వేల మంది కమిటీలు వేయాలని రాష్ట్రం నుంచి వచ్చిన ఉగ్ర వజ్రా చెప్పాడు. వజ్రాకు చాలా ఈజీగా అనిపిస్తూ ఉంది, నువ్వు పన్నెండు వేలే పెట్టుకున్నావు, మేము ఎంతమంది కమిటీలోకి వచ్చి పనిచేస్తామన్నా ఒక గ్రామంలో వెయ్యి మంది మేము కమిటీలో ఉంటామని చెప్పినా వెయ్యి మందిని కూడా కమిటీలో వేసి పంపిస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఏ వలపక్కరము లేదు. మనల్ని తిట్టేవాడైనా సరే జగన్మోహన్ రెడ్డి దగ్గర వంగి నమస్తే పెడితే చాలు, జై జగన్ అని చెప్తే చాలు, అతన్ని కమిటీలో పెట్టుకుంటాం, పార్టీ కోసం పనిచేయండి అని అడుగుతా ఉన్నాం. అంతకంటే ఇంకో మాట లేదు. ఇక్కడ పొరపాటు, ఇక్కడ పులి అంటూ ఉంటే ఒక్కడే జగన్మోహన్ రెడ్డి అంటూ ఉంటే అది ఒకే ఒక్కంది జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి మనం ఎవరికైనా నమస్కారం పెట్టి వినయంగా రాజకీయంగా ఉన్నామంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం విషయాన్ని గుర్తు చేసుకుంటూ జగనన్న సైన్యాన్ని పటిష్టంగా నిర్మిస్తాం. ఎక్కడ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎక్కడ అవసరం వచ్చినా సరే వందలకు వందలుగా వచ్చి మిగతా నియోజకవర్గాల్లో మా యొక్క సేవని, మా యొక్క సహకారాన్ని అందజేస్తామని జిల్లా నాయకత్వానికి తెలియజేస్తూ, మరొక్కసారి శింగనమల అంటే వనకాలి, శింగనమల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటే భయంతో వెన్ను పూసలు కదిలిపోవాలి. శింగనమల వైయస్సార్ నాయకునికి కార్యకర్తకి ఎదురు రావడం అంటే నిప్పుతో చెలగాటమని గుర్తుపెట్టుకొని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ముఖ్య పేరు పేరున నమస్కారాలు. ప్రత్యేకించి నారాయణ రెడ్డికి మా చామలూరు పేరు చెప్పినట్లేదు, మర్చిపోయినట్లు మా చామలూరుకి పేరు పేరున. అట్లాగే అక్కడి మా మా అధికార ప్రతినిధి గారు చూస్తూ ఉన్నారు, వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు. మనందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే మాట, ఒకే ప్రమాణం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎంత దూరమైనా పోండి, మీ ముందు వెనక మేమే ఉంటాం. పడే మొదటి దెబ్బ శింగనమల వర్ధిల్లాలి, శింగనమల. జై జగన్, జై జగన్, జై జగన్. నమస్తే.